చేతి గుర్తుకే ఓటే.
అందరూ దగ్గరికి.
రాను రాను రాను.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! శివశంకర్ అన్నకే! శివశంకర్ అన్నకే! శివశంకర్ అన్నకే! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై సోనియా గాంధీ! జై! జై షర్మిలమ్మ! జై!
తప్పకుండా ఈసారి సూర్యుడు ఎలుగుతా ఉన్నాడు. ఏమన్నా కాంగ్రెస్ పార్టీ 40,000 50,000 ఓట్ల మెజార్టీతో ఎవరిని చెప్పినా, దీని అణచలను చూసినా, దుడ్డుతో జనాలను కొనాలని చూసినా అన్నా దుడ్డు పనిచేయదన్నా. 2,000కి ఒక మనిషిని కొనేదానికి వీళ్ళ వల్ల కాదన్నా, వీళ్ళ వల్ల కాదన్నా. ఇమ్మని చెప్పు, ఒక మనిషికి 2 లక్షల రూపాయలు, 2 లక్షల రూపాయలు ఒక మనిషికి ఓటుకి ఇమ్మని చెప్పు, ఓటేద్దాం. 2,000కు 3,000కు ఓటేయమన్నా, 2 లక్షలు ఇస్తే వేద్దామన్నా ఓటు వేద్దాం, పర్లేదు. ఏమన్నా 2,000కు 3,000కు ఎందుకన్నా ఓటేయాలా? ఏమంత చీపా మనము అన్నా? అంత చీపేందా మనము? కాబట్టి తప్పకుండా మన అభివృద్ధి మనం చేసుకున్నాం. 2,000కి మనము 3,000కి 2,000కి అంతగా ఇస్తే తీసి పెట్టుకున్నాం. కానీ 2,000కి అమ్ముడు పోమా. ఆ కాసు పోయి దేవుడి దగ్గర వేద్దాం, మన ఇంట్లో దేవుడి దగ్గర వేద్దాం. ఏమన్నా ఈసారి మాత్రం కాంగ్రెస్ పార్టీ రావాలన్నా ఒకటి బాగా తెలుసుకోండి అన్నా, జగన్మోహన్ రెడ్డికి పడే ప్రతి ఓటు
డైరెక్ట్గా బీజేపీకే పోతా ఉండేది.
కాంగ్రెస్ పడే ఓటు మాత్రము రాహుల్ గాంధీకి పోతుంది. కాబట్టి తప్పకుండా అన్న ఇంత దూరం వరకు వచ్చినారు, కలుస్తా ఉన్నారు, గెలిచి మన ప్రాంతాలను మనం అభివృద్ధి చేసుకుంటామన్నా. మనం గెలిచి మన ప్రాంతాలను మనము అభివృద్ధి చేసుకుంటాం.